యువ ఓటర్లకు అనుభవం ఉన్న 100 సంవత్సరాలకు చేరువవుతున్న సీనియర్ సిటిజన్ ఓటర్లకు ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున, అలాగే భారతదేశ పౌరుడిగా మీ అందరికీ కూడా నేను చేసుకుంటున్న ఒక విజ్ఞప్తి. సమాజంలో విద్యా వికాసం, వైస్ వెర్సా, విద్య ఎంత ముఖ్యమో విజ్ఞానం ద్వారా ఆ విజ్ఞానాన్ని మనం తద్వారా దాన్ని సోషల్ మీడియా ద్వారా మనం ఏ రకంగా వాడుకుంటున్నామంటే, ఒక హీరోల సినిమాల పట్ల లేదా సమాజంలో ప్రభావితం చేసే అంశాల పట్ల కూడా నిర్లక్ష్యంగా ట్రోలింగ్స్ మాత్రమే చేస్తున్నాం. అది కాదండి సమాజానికి అవసరం. సమాజంలో వికాసం కూడా అంటే పరిణితి, మెచ్యూరిటీ లెవెల్స్ పెంచుకుని సమాజాన్ని మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనేది మనమంతా కూడా సామాజిక బాధ్యతగా, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వాల్సిందిగా యువతకు మేము పిలుపునిస్తూ, యువజన దినోత్సవం జనవరి 12వ తారీఖున మనం జరుపుకున్నాం. జనవరి 12వ తారీఖు స్వామి వివేకానంద యువతకి స్ఫూర్తి. అటువంటి వ్యక్తుల యొక్క యువత స్ఫూర్తితో దేశ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ కూడా తమ వంతు బాధ్యతగా ముందుకు వచ్చి ప్రతి వారు కూడా సామాజిక చైతన్యం, మంచి విషయాల పట్ల సమాజంలో ఒక చర్చ జరిగే వాతావరణాన్ని, అలాగే మనం ఎన్నికల్లో డెమోక్రసీ కోసం ఎంతో స్ట్రగుల్ చేసి బ్రిటిష్ వారితోనూ బానిస శృంఖలు తెంచుకుని మనం ఈ స్వతంత్రాన్ని సాధించుకున్నాం. భారత రాజ్యాంగ స్ఫూర్తి, అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం ద్వారా లభించిన వజ్రాయుధం ఓటు. ఓటు అనే దాన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా ఒక నిక్కచ్చిగా, ఒక నిజాయితీపరుడైన సమాజాన్ని ఎన్నుకోవాలి. ప్రజాప్రతినిధులు, మంచి ప్రజాప్రతినిధులు ఎన్నుకున్నట్టయితే సమాజాన్ని యొక్క బాగుకి వారు సహకరిస్తారు. కనుక మనం సోషల్ మీడియాలోను లేదా మన యొక్క ఫ్రెండ్ సర్కిల్లోను సమాజం పట్ల, సమాజ తీరు పట్ల మనం మన యొక్క భావాలను వ్యక్తీకరిస్తూ నిజమైన ఎన్నికల సందర్భంలో మనం తప్పించుకు తిరగడం అనేది యువతకి ఇది మంచి పని కాదు. కనుక సమాజాన్ని మార్పు చేయాలి అంటే యువత ముందుకు రావాలి. ఆ యువత భాగస్వామ్యంతో మాత్రమే సమాజం బాగుపడుతుందని మేము భావిస్తున్నాం. అబ్దుల్ కలాం గారు చెప్పారండి, కలలు కనండి సమాజం కోసం, వాటిని నిజం చేసుకోవడానికి ప్రయత్నించండి. కాబట్టి అబ్దుల్ కలాం గారి యొక్క స్ఫూర్తిని తీసుకోవాలి, స్వామి వివేకానంద గారి స్ఫూర్తిని తీసుకోవాలి, అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం ద్వారా లభించిన వజ్రాయుధమైన ఓటు, ఆ ఓటును సద్వినియోగం చేసుకుని సమాజాన్ని ప్రభావితం చేయగల శక్తి మీ యొక్క యువతకు మాత్రమే ఉంది. కనుక మీరందరూ కూడా తమ వంతు బాధ్యతని సక్రమంగా నిర్వర్తించి సమాజ నిర్మాణంలో మీరు కూడా ఒక్కొక్క ఇటుక పేరుస్తూ ఒక భవనాన్ని ఏ విధంగా నిర్మిస్తామో భారత రాజ్యాంగాన్ని కూడా పరిరక్షించే క్రమంలో యువత ముందుకు రావాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు. ఈ అవకాశం ఇచ్చిన రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, మన ఈ కలెక్టర్ గారు సిబ్బందికి కూడా మీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.